హాయ్ అండి, అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను మీ మాధవి. ఈరోజు నేను చేసిన పని ఏంటంటే 10 డేస్ బ్యాక్ నేను మీషోలో మొక్కలు పెట్టుకోవడానికి క్యారీ బ్యాగ్స్ అనేవి ఆర్డర్ పెట్టాను. ఎలా వస్తాయోనని చాలా కంగారు పడ్డాను. నేను 2 సైజులు ఆర్డర్ పెట్టాను, 10 10 చొప్పున ఆర్డర్ పెట్టాను. చాలా బాగున్నాయి. ఆ 20 బ్యాగ్స్ వచ్చేసి నాకు 560 రూపాయలు పడినాయి. ఇవి ఇంటి దగ్గర చిన్నగా మొక్కలు పెంచుకోవడానికి చాలా ఉపయోగపడతాయి అని చెప్పి పెట్టడం జరిగింది. మేము ఆల్రెడీ పొలం గట్ల మీద ఖాళీ స్థలాల్లోనూ మోడల్స్ లాగా వేసి కూడా మేము కూరగాయలు, ఆకుకూరలు, తీగ జాతులు పెంచుకుంటాము. కానీ నాకెందుకో ఇంట్లో కూడా ఇలా పెట్టుకుని పెంచుకుంటే బాగుండిద్ది అని అనిపించింది. అందుకని చెప్పి ఆర్డర్ పెట్టానండి. చాలా బాగున్నాయండి, చాలా మందంగా కూడా ఉన్నాయి. ఎవరైనా సరే ఇవి వాడొచ్చు, బాగున్నాయి, తీసుకోవచ్చండి. మీషోలో చక్కగా ఉన్నాయి, ఎవరైనా కూడా తీసుకోవచ్చు. తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే ఇవి తీసుకోండి, చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. చాలా మందంగా ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. చూడండి లోపల కూడా. కాకపోతే స్టిచ్చెస్ వేశారు. ఆ స్టిచ్చెస్ మీకు డౌట్గా ఉంటే మళ్ళీ వేసి, లేదంటే అలా అట్టు పెట్టేసుకోవచ్చు. నేనేం చేశానంటే వీటిలో నేను మట్టి, కొబ్బరి పీచు మట్టి, కొంచెం ఇసుక మట్టి, అలాగే ఒక 5 కేజీల ఘనజీవామృతాన్ని మొత్తం కూడా కలిపేసేసి మిక్స్ చేసేసి ఇలా ఎత్తేసి తీసుకున్నాను అనమాట బ్యాగ్స్లో. ఈ బ్యాగ్స్లో తీసుకున్న తర్వాత ఒకరోజు మొత్తం అలాగే పెట్టేశాను. ఇప్పుడు వీటిలో ఏ ఏ మొక్కలు పెట్టాలనేది చూద్దాము. ఏమేమి మొక్కలు పెడతానో మీకు కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. నేనేమనుకుంటున్నానంటే వీటిల్లో పూల మొక్కల కంటే నాకు వెజిటేబుల్ మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి నేను ఇందులో కూరగాయలు, ఆకుకూరలు పెంచుదామని అనుకుంటున్నాను. దీనిలో రాయల్ సీడ్స్ అని చెప్పి ఇవి తీసుకోవటం జరిగింది. దీనిలో ఏమేమి ఉన్నాయంటే బెండ, గోరుచిక్కుడు, బెండలు, ఇవి వచ్చేసి గోరుచిక్కుడు, ఇవి బీట్రూట్, బీన్స్, అలాగే ఇవి పొట్లకాయ, ఇవి ఆకుకూరలు వచ్చేసి పాలకూర, తోటకూర, మెంతికూర, అలాగే కాకరకాయ, బీరకాయ విత్తనాలు, చెట్టు చిక్కుడు, గింజ చిక్కుడు అంటారు కదా అవి, దోస. ఈ విత్తనాలు అనేది మన ఉన్నాయండి. ఈ విత్తనాలన్నీ కూడా నేను పెడదామనుకుంటున్నాను. వీటిలో కొన్ని పెట్టను, కొన్ని పెడతాను. చూద్దాము ఏమేమి పెడతానో చూడండి. ఫస్ట్ 2 బ్యాగులు వచ్చేసి నేను తోటకూర విత్తనాలను వేసాను.
ఈ తోటకూర విత్తనాలు కొద్దిగా వేస్తే సరిపోతాయండి, ఎక్కువేమీ అవసరం లేదు. చక్కగా పల్చగా చల్లేసుకుంటే అవే స్ప్రెడ్ అయిపోయి చక్కగా ఎక్కువ వస్తాయి అన్నమాట. ఈ తోటకూర 2 బ్యాగ్స్లో వేసుకున్నాను నేను. అలా వేసిన తర్వాత చేత్తో అలా అలా తీసేస్తే అవి లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. మనం వాటర్ పోసినా ఇబ్బంది లేకుండా చక్కగా లోపలికి వెళ్ళిపోతే చక్కగా వస్తాయి అన్నీ. తర్వాత వచ్చేసి నేను పాలకూర వేసాను. పాలకూర అనేది కొంచెం తక్కువ తీసుకుంటాం కాబట్టి నేను ఒక బ్యాగ్లోనే వేయటం అనేది జరిగింది. ఒక బ్యాగ్లోనే నేను పాలకూర అనేది వేసాను. ఎక్కువ తినమండి, అందుకని పాలకూర తక్కువే తింటామని చెప్పి ఒక బ్యాగే వేసాను. తర్వాత కొంచెం మట్టిని వేసేసి అలా అలా కలిపేసుకుంటే సరిపోతాయి. వాటర్ పోసేసరికి ఆ విత్తనాలు లోపలికి వెళ్ళిపోతాయి, చక్కగా వస్తాయి. ఇంకా తర్వాత వచ్చేసి నేను బీట్రూట్ తీసుకున్నానండి. ఈ బీట్రూట్ విత్తనాలు వస్తాయో రావోనని కొంచెం డౌట్తో వేస్తున్నాను, చూస్తాను. ఒకవేళ రాకపోతేనేమో సరే, వస్తే మాత్రం చక్కగా జ్యూస్ చేసుకుని తాగేయచ్చు బీట్రూట్. బీట్రూట్ ఫస్ట్ టైం వేస్తున్నానండి, అందుకే కొంచెం డౌట్గా ఉంది. వస్తే చాలా మంచిదన్నమాట. అదేవిధంగా తర్వాత వచ్చేసి నేను పొట్లకాయ గింజలు పెట్టాను. ఒక బ్యాగ్లోనే ఈ తీగ జాతులన్నీ కూడా ఒక్కొక్క బ్యాగ్లోనే పెట్టడం జరిగింది. ఒక బ్యాగ్లో ఒక 2 విత్తనాలు తీసుకుని పొట్లకాయ విత్తనాలు పెట్టాను. అలా మట్టిలో వేలుతో గుచ్చేసి పైన మట్టి వేసేసాను. తర్వాత 2 విత్తనాలు అయితే సరిపోతాయండి. మనం ఒకే పెట్టినా అవి తీసుకోలేం కదా, కాబట్టి ఒకటైతే రెండోదైతే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కాకర విత్తనాలు తీసుకున్నాను. కాకర విత్తనాలు 3 తీసుకున్నాను. ఎందుకంటే ఒకటి కొంచెం డొల్లగా ఉంది, వచ్చిద్దో రాదో అనే డౌట్తో 3 విత్తనాలు తీసుకున్నాను. కొంచెం బరువుగా ఉండి విత్తనాలు బాగుంటే మాత్రం ఒక విత్తనం పెట్టినా వచ్చేసిద్దండి. తర్వాత వచ్చేసి నేను గోరుచిక్కుడు వచ్చేసి నేనేం చేశానంటే 3 3 అంగుళాలకి చొప్పున 2 2 గింజల చొప్పున 2 2 గింజల చొప్పున వేసుకుంటూ వచ్చేసాను. ఎలా వేసానో చూడండి. మామూలుగా ఒక వరుస క్రమంలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే అలా 2 2 విత్తనాలు 3 3 అంగుళాలకి గ్యాప్ ఇచ్చుకుంటా అలా వేసేసుకుని పెట్టుకోవచ్చండి. ఇలా ఈ విధంగా 2 2 గింజలు చొప్పున పెట్టుకుంటే అవి వచ్చినప్పుడు ఏమైందంటే అవి పెరిగే కొద్దీ అటు ఇటు పడిపోతూ ఉంటాయి. కాబట్టి మొక్క బరువుగా ఉండటానికి చుట్టూ ఏం చేస్తానంటే కర్రలు పాతానండి, కర్రలు పెడతాను. ఒక 4-5 కర్రలు పెట్టేసి చుట్టూ తాడు కట్టేసుకుంటే చక్కగా ఆ గోరుచిక్కుడు విత్తనాలు అనేవి అందులోనే రావటం అనేది జరిగింది. అలా పెట్టేసుకున్న తర్వాత ఆ గింజలన్నిటినీ కూడా వేలుతో లోపల మట్టిలోకి పెట్టేసుకుంటే సరిపోతుంది.
అవి మా ఊరుకునే చక్కగా వెళ్ళిపోతున్నాయి కదా, అంటే మట్టి ప్రభావం అన్నమాట. మనం వాడే మట్టిని కూడా మంచి మట్టి అయి ఉండాలి. బాగా ఒకటే బంక మట్టి ఒక్కటే వాడితే దానివల్ల యూజ్ ఏమి ఉండదు. చక్కగా మట్టి మనం తాకేటప్పుడే తెలిసిపోతుంది మనకి ఎలా ఉంది అని ఏంటనేది. ఈ ఘనజీవామృతం వేసుకోవటం వల్ల మనకి మొక్కకి కావాల్సిన పోషకాలు సూక్ష్మజీవులకి ఆహారంగా ఉపయోగపడి ఇంకెక్కువ సూక్ష్మజీవులు మనకి మొక్కల ఎదుగుదలకు ఉపయోగపడతాయి అని చెప్పి ఘనజీవామృతం అనేది కలిపాను. ఇప్పుడు వచ్చేసి బెండ విత్తనాలు. బెండ విత్తనాలు కూడా అలా అదే విధంగా చిక్కుడు విత్తనాలు ఎలా పెట్టామో గోరు చిక్కుడువి అదే విధంగా బెండ విత్తనాలు కూడా అలా రెండు రెండు కాడకి పెట్టుకుంటా లైన్ చూసుకుని పెట్టేసుకోవచ్చు. ఇదే విధంగా కాకుండా సులభంగా అయిపోవాలంటే చక్కగా వేలుతో లైన్స్ గీసేసుకుని ఆ గీసిన లైన్లో రెండు రెండు చొప్పున విత్తనాలు పెట్టుకుంటా వెళ్ళిపోయి చక్కగా అలా పెట్టేసుకుంటే మనకి ఇంకా సులువుగా ఉండిద్ది. లైన్స్ గీసుకుని పెట్టుకుంటే అన్నీ ఒకే లైన్లో ఉన్నట్లుగా చాలా బాగుంటాయి అన్నమాట. అలా వేసేసిన తర్వాత ఏం చేయాలంటే ఆ మట్టిని కొంచెం అటు ఇటుగా జరిపేసుకుంటే సరిపోతుంది. మరీ విత్తనాలన్నీ లోపలికి పెట్టకూడదు. ఒక అంగుళం రెండు అంగుళాల లోపే పెట్టుకోవాలి మనం. విత్తనాలు ఎప్పుడు కూడా ఒక అంగుళం లోతులోనే మనం పెట్టుకోవాలి, ఎక్కువ లోతులో పెట్టకూడదు. ఇలా పై పైన చక్కగా పెట్టేసుకుని వేలుతో అలా లోపలికి అదిమేస్తే సరిపోతుంది. ఈ విధంగా చక్కగా బెండ విత్తనాలను కూడా పెట్టేశాను. తర్వాత వచ్చేసి నేను బీర విత్తనాలు తీసుకున్నాను. బీర విత్తనాలు కూడా ఒక 2-3 పెట్టుకుంటే సరిపోతుంది, ఎందుకంటే తీగ జాతులు కాబట్టి. అవి మొక్క రాగానే ఏం చేస్తానంటే దానికి పందిరిలాగా కట్టేస్తాను అనమాట. ఈ తీగ జాతులన్నిటికీ కూడా ఒక పందిరిలాగా వేసేసి దాని మీదకి ఎక్కిచ్చేస్తాము. తర్వాత వచ్చేసి ఇవి గింజ చిక్కుడు అంటాం కదా, ఈ గింజ చిక్కుడు అనమాట. ఇది పాకే చిక్కుడు. దీన్ని కూడా 2 గింజలు పెట్టేశాను. అలా కొంచెం లోపలికి పెట్టేసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా పాకిస్తాము. తర్వాత వచ్చేసి బీన్స్ అండి. ఈ బీన్స్ అనేవి కూడా ఫస్ట్ టైం పెడుతున్నాను, మరి వస్తాయో రాదో అనేది చూడాలి. ఈ బీన్స్ వస్తే బాగుంటాయి కదా, చాలా బాగుంటాయి బీన్స్.
అలా 3-4 గింజలు అలా పాతేసాను. నెక్స్ట్ వచ్చేసి పసుపు అండి. ఇది పసుపు కూడా ఫస్ట్ టైము ఇంటి దగ్గర పెడుతున్నాను. పొలాన అలా పెట్టాము కానీ బాగానే వచ్చింది. కాకపోతే ఇంటి దగ్గర పెట్టడం ఇదే ఫస్ట్ టైము. ఏం చేస్తామంటే చిన్న చిన్నగా అలా ముక్కలు కోసేసుకున్న పసుపుని ఏం చేస్తున్నానంటే ఇవి అలా ఒక దానిలో పెట్టాను కొన్ని. మిగిలిన ముక్కల్ని ఏం చేస్తానంటే తీగ జాతులు ఉన్నాయి కదా, తీగ జాతులు విత్తనాలు పెట్టిన బ్యాగ్స్లో పెడుతున్నాను. ఎందుకంటే మనకి తీగ జాతి అనేది పైకి వెళ్ళిపోతుంది, కింద ఉండేసరికి మనకి పసుపుకి ఎలాంటి అడ్డం ఉండదు. పసుపు అనేది లోపల వస్తాయి కదా, ఆ తీగ జాతికి కూడా మనకు అడ్డు ఉండదు, ఎందుకంటే పైకి పాకిస్తాం కాబట్టి. అందువల్ల నేనేం చేస్తున్నానంటే తీగ జాతులు అని పెట్టిన చోటల్లా కూడా రెండు రెండు చొప్పున పసుపు కొమ్ములు కూడా పెట్టేశాను. అలా పెట్టేసిన తర్వాత ఈ తోటకూర ఇవన్నీ పెట్టేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి మనకి కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీరని ఏం చేశానంటే కొత్తిమీర పుదీనా కాడలు వాడేసినవి ఒక దానిలో అలా పెట్టాను, వస్తాయా రావా అని చూద్దామని చెప్పి పెట్టాను. ఇలా పసుపు కూడా పెట్టేశాను. ఈ 2 చేమదుంప విత్తనాలు ఉంటే అవి కూడా దుంప విత్తనాలు పెట్టాను, ట్రై వస్తాయో రావో చూద్దామని చెప్పి పెట్టాను. ఇలా ఈ విధంగా అన్నీ పెట్టేసుకోవటం అనేది జరిగింది. ఇప్పుడు మనం వేచి చూడాలండి ఎన్ని రకాల విత్తనాలు వస్తాయి ఏంటనేది. అవి రావాలంటే పెట్టేసిన తర్వాత కొంచెం వాటర్ కూడా పోయాలి కదా, కాబట్టి నేను వాటర్ పోస్తున్నాను. వాటర్ అలా విత్తనాలు వేసిన తర్వాత అన్నిటికి కూడా అలా వాటర్ పోసేయాలండి. ఇప్పుడు విత్తనాల వరకే కాబట్టి అలా డైరెక్ట్గా వాటర్ పోసేయచ్చు. కానీ అవి కొంచెం తోటకూర ఆకుకూరలు ఏమవుతాయి అంటే మొలకొచ్చిన తర్వాత విత్తనాలు మొలకొచ్చిన తర్వాత వాటర్ అనేది మనం స్ప్రేయింగ్ అనేది ఇవ్వాలి. చిన్న చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు స్ప్రేయింగ్ అనేది ఇవ్వాలి, డైరెక్ట్గా పోసేయకూడదు. అంటే విత్తనాలు మొక్కలు వచ్చిన తర్వాత అవి ఇరిగిపోతాయి అన్నమాట. చిన్నగా ఉన్నప్పుడు తలకాయలు అలా ఇరిగిపోతూ ఉంటాయి కదా, కాబట్టి మనం ఏం చేయాలంటే విత్తనాలుగా ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా అలా పోసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చక్కగా చిన్నగా మా ఇంట్లో కిచెన్ గార్డెన్ అనేది నేను పెట్టుకున్నాను. ఎంతైనా మనం పండించుకునేవి తింటే వచ్చే కిక్కే వేరు కదా. మీరు కూడా చక్కగా ఇలా పెట్టుకోండి. అన్ని రకాలు కాకపోయినా కొన్ని రకాలు మీరు ఎక్కువగా తినే ఏవైతే ఉంటాయో వాటిని మీ ఇంటి దగ్గర ప్లేస్ లేకపోయినా ఇలా చక్కగా వేసుకుంటే ఇలా క్యారీ బ్యాగ్స్లో అయినా చక్కగా పెట్టుకోవచ్చండి. పెట్టుకుని పండించుకోండి. మీరు కూడా మంచి ఫుడ్ మీరు మీ ఇంట్లో మీరు పండించుకున్న ఫుడ్డే తినండి. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.